వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైన వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త, రాష్ట్ర అధికార ప్రతినిధి వరికూటి అశోక్ బాబు గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి అభినందనలు తెలిపిన రాష్ట్ర లీగల్ సెక్రటరీ, ప్రముఖ న్యాయవాది గుమ్మడి రవిరాజు గారు, వారి మిత్ర బృందం కనపర్తి ఇశ్రాయేలు, కర్లపూడి స్వర్ణరాజు, గుడిమాటి సుబ్బారావు, కె సన్నీ తదితరులు. ఈ సందర్భంగా వరికూటి అశోక్ బాబు గారు మాట్లాడుతూ, నాకు అభినందనలు తెలియజేయడానికి చెరుకుపల్లి వచ్చి నన్ను కలిసిన రాష్ట్ర వైసీపీ లీగల్ సెక్రటరీ గుమ్మడి రవిరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు వేమూరు నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.